హిందువులు ఎంతగానో ఆదరించే తిరుమల క్షేత్రం ఒకప్పుడు ఎలా ఉండేదో ఒకసారి ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం. ఒకప్పుడు అలిపిరి మార్గం నుంచి తిరుమలకు వచ్చే మెట్ల మార్గం ఇది. అప్పుడు చూస్తే మనకి పూర్తిగా అభివృద్ధి చెందని రోజుల్లో ఎలా ఉండేది అంటే పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో తిరుమల ఘాట్ రోడ్లు ఈ విధంగా ఉండేది. అనంతరం అక్కడ అభివృద్ధి పనుల్లో భాగంగా అలిపిరి ప్రాంతంలో మొత్తం కూడా అప్పుడు పనులు చేస్తున్న దృశ్యాలను కూడా ఈ వీడియోలో చూడొచ్చు. అదేవిధంగా తిరుమలలో భక్తులు పెరిగే కొద్దీ వాళ్ళకి సౌకర్యార్థం కాటేజీలు కూడా నిర్మాణం చేపట్టి విజువల్స్ ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. శ్రీవారి ఆలయం చుట్టుపక్కల కూడా పూర్తిగా ఇక్కడున్న స్థానికులతో ఆ గృహాలన్నీ కూడా చుట్టుపక్కల ఉండేవి. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ నిర్మాణం కాక ముందుగా ఈ చిత్రాలన్నీ కూడా ఈ వీడియోలో మనకు చూస్తున్నాం. శ్రీవారి ఆలయం ముందు కావచ్చు, అటువైపు కావచ్చు, పూర్తిగా ఇక్కడ స్థానికుల వసతి గృహాలు కావచ్చు, హోటల్ కావచ్చు, మఠాలు ఇవన్నీ కూడా పూర్తిగా చుట్టుపక్కల పూర్తిగా ఆక్రమించుకున్నాయి. అనంతరం మాస్టర్ ప్లాన్లో భాగంగా ఇవన్నీ కూడా తొలగించి మాడ వీధులన్నింటినీ కూడా అభివృద్ధి చేసిన పరిస్థితి ఉంది. అక్కడ చూడొచ్చు వసంత మండపం. తిరుమల శ్రీవారి ఆలయానికి వెనక ఉత్తరం భాగంలో ఈ వసంత మండపం కూడా ఉంటుంది. అక్కడున్న రోడ్లు చూడొచ్చు. అనంతరం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ నిర్మాణం అక్కడ జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు ఒకప్పట్లో బస్ స్టాండ్ ఏ విధంగా తిరుమలలో ఉండేది, పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో ఎలా ఉండేది అని చూడొచ్చు. అదేవిధంగా శ్రీవారి పుష్కరిణిలో అప్పట్లో చక్రస్నాన మహోత్సవాన్ని ఏ విధంగా నిర్వహించేవాళ్ళు, భక్తులందరూ కూడా అత్యంత దగ్గర నుండి కూడా ఈ చక్రస్నానంలో పాల్గొనేవారు. ఇప్పుడు మన గ్యాలరీలు బ్యారికేడ్లు వేసే అవసరం కూడా అప్పుడు ఉండేది కాదు. శ్రీ మహాద్వారం నుంచే కూడా భక్తులు ఆలయంలో వెలుపలికి లోపలికి వెళ్ళే పరిస్థితి అప్పట్లో ఉండేది. భక్తుల రద్దీ పెరిగితే అప్పుడు క్యూ లైన్లు అన్నీ కూడా లేవు. బయట క్యూ లైన్ ఏ విధంగా ఉండేది మనం ప్రత్యక్షంగా ఇక్కడ చూడొచ్చు. భక్తులందరూ కూడా క్యూ లైన్లు లేకపోయినా రోడ్డు పక్కనే ఒక క్రమ పద్ధతిలో నిలుచుకో ఉన్నారు. అదేవిధంగా ఆలయం ముందున్న గొల్ల మంటపాన్ని మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడవచ్చు. ఆ గొల్ల మంటపం దగ్గరే కొబ్బరికాయలు కూడా అప్పట్లో కొట్టేవారు భక్తులందరూ కూడా. ఇక ఈ ప్రాంతం చుట్టుపక్కల కూడా చూడవచ్చు. ఈ వీడియోలో ఇద్దరు మహిళలు అంటే ఇక్కడ స్థానికులు కూడా అక్కడ వసతి నివాసాలు ఏర్పాటు చేసుకుని ఆలయానికి అత్యంత సమీపంలో దక్షిణ మాడ వీధిలో ఉన్నట్టుగా కూడా ఈ దృశ్యాల్లో కనిపిస్తున్నాయి. ఇవి మనం చూడొచ్చు. శ్రీవారి ఆలయం వెనుక వైపు ఉన్న భాగం ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా విశాలంగా కనిపిస్తుంది. కానీ ఒకప్పట్లో ఈ విధంగా ఆ స్థానికులందరూ కూడా నివాసం ఏర్పాటు చేసుకున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ నిర్మాణం జరిగే సమయంలో తీసిన ఫోటో. అదేవిధంగా గతంలో అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై అరవై దశకాల్లో బ్రహ్మోత్సవాలు కోసం ఏర్పాటు చేసిన దృశ్యాలు కూడా వచ్చు. నడకదారి ఇది అత్యంత పురాతనమైన ఫోటో. ఇది దీంట్లో చూడొచ్చు. నగర నడకదారిలో అడవి మొత్తం కూడా పూర్తిగా చెట్లు లేవు, పచ్చదనం లేదు. అనంతరం కూడా తిరుమల కొండలన్నీ కూడా బోడి కొండలుగా పిలువబడేది. ఇప్పుడు పచ్చగా అక్కడ ఉన్న విత్తనాలు వేయడంతో పూర్తిగా తిరుమల కొండలు మొత్తం కూడా పచ్చగా భక్తులకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి, ఆహ్లాదాన్ని కలిగిస్తుంటాయి. తిరుమలలో గోగర్భం డ్యామ్ కూడా మనకి.